ప్రతి జీవికి జీవనాధారం ప్రకృతి. ఈ ప్రకృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే. సకల ప్రాణులకు జీవనాధారంగా ఈ ప్రపంచానికి కావలసినవన్నీ ఇచ్చి అందరూ సుఖ సంతోషాలతో జీవించేందుకు ఉపకరిస్తున్నదే ప్రకృతి. ప్రకృతికి మరో పేరే పర్యావరణం. పర్యావరణ సమతుల్యత దెబ్బతిని ప్రతిసారి ఏదో ఒక విపత్తు రూపంలో తన కోపాన్ని మనపై చూపిస్తూనే ఉంది. పర్యావరణ సమతుల్యత మానవ మనుగడకు జీవం పోస్తుంది. If we protect trees, they will protect us. It is the nature that gives all the necessities of life to all living beings and helps everyone to live happily. Environment is another name for nature. Rashtriya Swayamsevak Sangh works for our nature. Rashtriya Swayamsevak Sangh works for our village on the basis of Gram Parivartan Samiti, in which we take a step forward in the direction of reducing the use of vegetation, water conservation, plastic polythene in the interest of environment. మొక్కలు నాటడం, పెంచడం, జల సంరక్షణ, నీటిని ఏ విధంగా పొదుపు చేయాలి, ప్లాస్టిక్ వాడకం తగ్గించడం, ఒక్కసారిగా వాడి పడేసేటటువంటి ప్లాస్టిక్ని నిరోధించడం వంటి దిశలో మనము సమాజంలోని అందరినీ కలుపుకొని ముందడుగు వేసే విధంగా గ్రామ పరివర్తన సమితి ఆధారంగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ మన గ్రామం కోసం పనిచేస్తుంది. అలాగే పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత. పర్యావరణ పరిరక్షణలో ప్రకృతి ప్రేమికుడు komeraJaji తన వంతు కృషి చేస్తున్నాడు. పల్నాడు జిల్లాకు చెందిన కారంచేడుకు చెందినటువంటి కొమరే అంకారావు అడవిని ఆవాసంగా చేసుకొని అక్కడ జీవజాలంతో సహవాసం చేస్తూ, పక్షుల్ని పలకరిస్తూ, మొక్కల్ని స్పృశిస్తూ, అడవి తల్లి ఒడిలో సేద తీరుతూ ఆనందం వెతుకుతున్నాడు. బడి పిల్లలకు ప్రకృతి పాఠాలు బోధిస్తూ, ప్రకృతిలో మమేకమవుతూ పర్యావరణ పరిరక్షణే సంకల్పంగా సాగుతున్న komeraJaji Nallamala అడవుల్లో గత సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా 7 కోట్లకు పైగా విత్తన బంతులు అంటే సీడ్ బాల్స్ చల్లే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. Komerajaji, a nature lover, is doing his best in environmental protection. Komerajaji, who is teaching nature lessons and being immersed in nature, started the program of sowing of 7 million seeds in the forest of Nallamala as a part of this program. Apart from that, he says that he will start in high hills and plains also.
దేశంలో నల్లమల ఫారెస్ట్తో కలుపుకొని ప్రస్తుతానికి అడవుల శాతం 19%గా ఉంది. నల్లమల అడవితో పాటు ప్రతి అడవిని చిట్టడవులుగా మార్చి 33%గా వృద్ధి చేయడమే తన జీవిత లక్ష్యంగా ఎన్నుకున్నాడు Ankarao. Jaji wants to improve 33% of forest ratio along small forests and Nallamala forest.